కాలచక్రం, కాలచక్రం. ఈ అనంతానంత విశ్వంలో చీకటి వెలుగుల విశ్వాద్వారంలో కాలం ఓ ఇంద్రజాలం. కాలం కనురెప్ప కాలం నర్తించే ఈ క్షేత్రంలో ఎన్నో సందేహాలు, అందులో కొన్ని మానవ దేహాలు. మూలన ముడుచుకున్న ఏ మరచి దాచుకున్న అంతిమంగా అంతమయ్యే ఈ దేహానికి తప్పదుగా దహనానికి సర్దుబాట్లు. అటుపై పంపకాల తవ్వకాల వెతుకులాటలో చేరేను గోడకు ఓ మూలన నీ వన్న నిన్నటి మాటలు. కాలచక్రపు కాగడపు కాంతిలో పుట్టుకొచ్చే ఎన్నో రూపాలు, ఆ కాలచక్రపు కాష్టపు భ్రాంతిలో తుడిచిపెట్టుకుపోయే మరెన్నో సాక్ష్యాలు. ధర్మాధర్మముల విచక్షణతో చిద్విలాసమున ఆ పరమాత్మలో ఐక్యానికి జీవాత్మల అలుపెరగని కోరికలు. పరధర్మమే స్వధర్మంగా తలచి అంతరాత్మను హతమార్చిన ప్రేతాత్మల వెక్కిరింతలు. తంత్రాలు కుతంత్రాలు చితిలో రేగే చెలరేగే చిటపటలు. వైకుంఠపాళి ఆటలేగా మన పాపపుణ్యాల చిట్టాలు, మన పాపపుణ్యాల చిట్టాలు. ఎలా ఉందండి కాలచక్రం కవిత? మీ మనసుకు నచ్చినట్లయితే మీ ఇంటిలో పాదికి, మీ చుట్టూ ఉన్న సమాజానికి చేరవేయండి. Your fellow being, the voice of your inner soul. ఒక్కటే ధ్యేయం, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.